హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక గ్రామాన్ని పరిచయం చేయబోతున్నాను. అదేమిటంటే పోటీ పరీక్ష ఏదైనా విజయ బావుటానే ఆదర్శంగా నిలుస్తున్న అనిగండ్లపాడు గ్రామం. ఏపీ రెసిడెన్సీ ఎంట్రన్స్లో ఏటా 20 మందికి సీట్లు. ఏ పోటీ పరీక్ష అయినా గ్రామానికి చెందిన ఒకరిద్దరైనా విజయం సాధించి తీరాల్సిందే. మండలంలోని మనకు పెనుగంచిప్రోలు మండలం అండి. అనిగండ్లపాడు గ్రామం నుండి అనేక మంది కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఓకేనా? ఆ యొక్క హిస్టరీలోకి వెళ్ళినట్లయితే గురుకుల పాఠశాలలో 20 సీట్లు వీరికే. ప్రతి ఏడాది ఏపీ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలో చేరేందుకు 4వ తరగతిలో ఎంట్రన్స్ పరీక్షలు నిర్వహిస్తారు. 5 నుంచి 10వ తరగతి వరకు అక్కడ క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసిస్తున్నారు. పులిగడ్డ, నిమ్మకూరు, ముసునూరు, తాడికొండలో ఉన్న గురుకుల పాఠశాలలు ఎన్నో ఏళ్లుగా గ్రామస్తులు సీట్లు సంపాదించి చదువుతున్నారు. మొదట ఒక వ్యక్తి సాధించిన తర్వాత అతను ఏమిటంటే అనేక మందికి గైడెన్స్ ఇవ్వడము, ఎక్కువ దాని గురించి వివరించడం, ఈ విధంగా మనం ఈ విధంగా చదువుకుంటే ఈ యొక్క పొజిషన్లోకి వెళ్ళొచ్చు అని వాళ్ళకు సపోర్ట్గా నిలవడము ద్వారా ఇక ఈ విధంగా అనేక మంది కూడా రెసిడెన్స్ స్కూల్లో, గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. కాబట్టి ఉద్యోగాలు కూడా అదే విధంగా చూసినట్లయితే, ఉద్యోగ వివరాలు చూసినట్లయితే చూడండి, గ్రామంలో ఉపాధ్యాయులకు 53 మంది ఇప్పటి వరకు, పోలీస్ శాఖలో చూస్తే 30 మంది, కండక్టర్లుగా 35 మంది, రైల్వేలో 10 మంది, వ్యవసాయ శాఖలో 20 మంది, పశువర్ధక శాఖలో 20 మంది, బ్యాంకులో 18 మంది, రైల్వేలో 8 మంది ఉండగా వీరితో పాటు పలు ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నారు. ప్రైవేటు ఉద్యోగాల్లో 500కు పైగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గ్రామం అనేది పోటీ పరీక్షలకు, అదేవిధంగా ఈ యొక్క గురుకుల పాఠశాలలో చదివేందుకైతే ఎంతోమంది అభ్యర్థులు, ఎక్కువ మంది అభ్యర్థులు కూడా ఈ గ్రామం నుంచే వస్తున్నారనేది మనకు చాలా చాలా సంతోషమైన ఇన్స్పైర్గా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు ఒక గ్రామాన్ని తీసుకొచ్చాను. అది వచ్చేసి అనిగండ్లపాడు గ్రామం, పెనుగంచిప్రోలు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay, thank you, thank you so much.